ఇందిరానగర్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయ ప్రారంభోత్సవ కార్యక్రమ ఆహ్వాన పత్రికలను ప్రజా ప్రముఖులకు అందజేసి ఆహ్వానించారు ఆలయ వ్యవస్థాపకులు వంశరాజ్ మల్లేష్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుక ఎల్లమ్మదేవి దేవాలయ ప్రారంభోత్సవం మరియు విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు ఆగస్టు 7, 2024 తేదీ నుండి ఆగస్టు 11, 2024 వరకు పూజా మహోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించేందుకు సంకల్పించారు. ఈ యొక్క పూజా మహోత్సవ ఆహ్వాన పత్రికలను ప్రజా ప్రముఖులకు అందజేసి ఆహ్వానించారు. ఈ యొక్క ఆహ్వానాన్ని మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డికి మరియు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డికి, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుకి, తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ మాజీ ఉపాధ్యక్షులు కొంపెల్లి మోహన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి దేవాలయ ప్రారంభోత్సవానికి రావాలని దేవాలయ వ్యవస్థాపకులు వంశరాజ్ మల్లేష్ ఆహ్వానించారు. ఈ యొక్క కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీ 4వ వార్డు కౌన్సిలర్ మంగళంపూరి వెంకటేష్, ఆలయ కమిటీ సభ్యులు వంశరాజ్ శంకర్, తూర్పు రమేష్, వంశరాజ్ రాజు, వంశరాజ్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.